డెబ్బై ఏడవ regular recruit batch two thousand twenty four బ్యాచ్కు చెందిన ఇండియన్ పోలీస్ సర్వీస్ ప్రొబేషనర్లు రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిశారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి ప్రొబేషనర్లను ఉద్దేశించి ప్రసంగించారు. ఆర్థిక అభివృద్ధికి ప్రోత్సాహకాలు ఎంత ముఖ్యమో సమర్థవంతమైన పోలీసు వ్యవస్థ కూడా అంతే ముఖ్యమని రాష్ట్రపతి అన్నారు. వికసిత్ భారత్ నిర్మాణంలో యువ అధికారులు కీలక పాత్ర పోషిస్తున్నారని ఆమె పేర్కొన్నారు. చట్టాలు, వ్యవస్థల ద్వారా పోలీసులకు అధికారం లభించినప్పటికీ నిజమైన అధికారం వ్యక్తిగత, వృత్తిపరమైన నిజాయితీ నుంచి వస్తుందని రాష్ట్రపతి ఉద్ఘాటించారు. సాంకేతికత, ముఖ్యంగా కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరుగుతున్న ప్రాముఖ్యతను ఆమె నొక్కి చెప్పారు. డిజిటల్ అరెస్ట్ వంటి కొత్త సైబర్ నేరాలను ఎదుర్కోవడానికి అధికారులు అత్యాధునిక సాంకేతికతను వినియోగించుకోవాలని సూచించారు. అధికారం ఉన్నవారికి జవాబుదారీతనం కూడా ఉంటుందని, అధికారులు నిష్పక్షపాతంగా, నైతిక విలువలతో వ్యవహరించాలని ఆమె సూచించారు.